ఈ గర్గమహర్షి యదుకులానికి ఆచార్యుడు. ఈతడి వంశం గురించి గర్గ సంహిత తెలియజేస్తోంది. బృహస్పతి మమతలకు భరద్వాజుడు పుట్టాడు. అతడికి వితతుడు అని పేరు. అతడిని దేవతలు పెంచి దుష్యంతుడి పుత్రుడైన భరతుడికి ఇచ్చారు. ఈ వితతుడికి మన్యుడు, అతడికి బృహత్క్షత్రుడు, అతడికి జయుడు, అతడికి గర్గుడు జన్మించారు. గర్గుని సోదరుడు నరుడు అనేవాడు. అతడి పుత్రుడే ప్రసిద్ధుడైన రంతిదేవుడు. గర్గుడు బాల్యావస్థలో ఉన్నప్పుడే శివభక్తుడు. శివుణ్ణే తన గురువుగా భావించాడు. అతడికి శివుడే సమస్త విద్యలు ఇచ్చాడు. ఆయన కీర్తి లోకమంతా వ్యాపించి మహాత్ముడని పేరు వచ్చింది. వేలకు వేల మంది శిష్యులు వచ్చారు. ఆయన వారికి వేద శాస్త్రాలన్నీ బోధించాడు. హైహయ వంశస్థులు వచ్చి గర్గుడిని తమకు కులగురువుగా ఉండమని అర్థించారు. ఆ విధంగా అనేక క్షత్రియ వంశాలకు ఈయన కులగురువుగా ఉన్నారు. గర్గుడికొక పుత్రుడు జన్మించిన తరువాత అతడు సన్యసించాడు. గర్గమహర్షి యాదవులకు గురువయ్యాడు. కృష్ణావతార కాలం. Krishna జన్మించాడు. పిల్లవాడిగా ఉన్నాడు. రేపల్లెలో పెరుగుతున్నాడు. గర్గమహర్షి అక్కడికి వచ్చాడు. ఆ సమయంలో యశోదాదేవి Krishna లాలిస్తోంది. గర్గుడిని చూసి ఆమె నమస్కరించి అనుగ్రహించి తమరెవరో చెప్పండి స్వామి అని అడిగింది. అందుకు బదులుగా ఆయన ఆమెతో, నన్ను గర్గుడు అంటారు తల్లి. వసుదేవుడి పురోహితుణ్ణి నేను. మీరనుకుంటున్నట్టు ఈ పిల్లవాడు మీ సొంత కొడుకు కాదు. వసుదేవుడి కొడుకు. రోహిణి కుమారుడైన బలదేవుడు ఈయనకు అన్న. కంసుడి భయంతో వసుదేవుడు ఇతడిని రహస్యంగా తెచ్చి ఇక్కడ మీ కుటుంబంలో ఉంచాడు. అప్పుడు మీకు ఒక ఆడపిల్ల కలిగిందమ్మా. ఆయన ఆ శిశువును మధురకు తీసుకెళ్లాడు. ఈ పిల్లవాడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పరబ్రహ్మ వస్తువు. రాధేశ్వరుడైన శ్రీకృష్ణుడు, గోలోకాధిపతి భార్గవుడు, శివుడు, నారాయణుడు, నరనారాయణులు, కపిలాది నారాయణ అవతారాలు అన్నీ కలిపి ఇతడు. ఇతడి లోపల లేని అంశ లేదు. కపిల, శివ, నారాయణాంశలతో కూడిన ఇతడు గోలోకాధిపతి అయిన మాధవుడే. ఇదే ఇతడిని గురించిన పరమ రహస్యమని చెప్పాడు. ఆయన ఇంకా Krishna గురించి, ఇతడు పుట్టి పుట్టగానే దేవకి వసుదేవులకు మాత్రమే నిజస్వరూపం చూపించాడు. ఇతడికి ప్రతి యుగంలోనూ వర్ణభేదము, నామభేదములు ఉంటాయి. కృతయుగంలో శ్వేతవర్ణుడుగాను, త్రేతలో రక్తవర్ణుడుగాను, ద్వాపరంలో పీతవర్ణుడుగాను ఉంటాడు. ఈ ద్వాపరంలో కృష్ణవర్ణం దాల్చటం చేత Krishna పేరు వచ్చింది అని చెప్పాడు. ఈ కృష్ణవర్ణంలో ఈ నామం అర్థం ఏమిటంటే, కకారం బ్రహ్మవాచకం, రుకారమేమో అనంతవాచకం, శకారమేమో శంకరవాచకం, నకారమేమో ధర్మవాచకం, అకారమేమో విష్ణువాచకం, విసర్గము నరనారాయణార్థవాచకం. ఇది అతడి నామం యొక్క నిర్మాణము. కృష్ అనేది నిర్వాణవాచకము. కృష్ అంటే అంతర్ధానమైపోవటమనేది, లయించటమనే అర్థం.
నకారము మోక్షము, అకారమేమో విమలాత్మ అంటే ఆత్మను గురించి చెప్పేది. అకారము అని ఇంకొక అర్థం కూడా గర్గుడు చెప్పాడు. కృష్ అనేది నిశ్చేష్ట వాచకం. ఏ పని లేకుండా ఉండడం, నిష్క్రియుడై ఉండడం అంటారు. రకారమేమో భక్తి తాత్పర్యం, అకారమేమో ధాతృవాచకం అంటే బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ. అంటే సర్వకార్యాలు చేయకుండా ఉండడం నిష్క్రియత్వం బ్రహ్మ వస్తువు. అది మూడింటి సంపుటి. కృష్ అనే శబ్దానికి కర్మను నిర్మూలన చేస్తుందనే అర్థం కూడా ఉంది. నకారమేమో దాస్యవృత్తిని చెబుతుంది. దాసోహం అని ఈశ్వరుడిని దగ్గర చెప్పటం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్పబడింది. కాబట్టి కృషి అంటే కర్మ నిర్మూలనం, అకారమేమో ప్రాప్తి. ఆ కోరుకున్నది పొందడానికి అకార శబ్దం వర్తిస్తుంది. ఈ ప్రకారంగా సర్వశక్తివంతమైన Krishna శబ్దానికి ఉన్న అర్థం వివరించాడాయన. ఆ నామం ఉచ్చరిస్తేనే అధికమైన ఫలం లభిస్తుంది. కృషి అంటే పని అనే అర్థం కూడా వ్యాకరణంలో సిద్ధిస్తుంది. వ్యాకరణంలో అన్వయించనిదేదీ లేదు. కృషి అంటే ఏ పని చేయకుండా ఉండడం అనే అర్థం కూడా కొన్ని నిర్దిష్టమైన వ్యాకరణ సూత్రాల వల్లనే సిద్ధిస్తోంది. ఆ బాలుడికి నామకరణం చేయమంటే Krishna, కంసధ్వంసి అని ఇతర పేర్లు కూడా చెప్పాడు గర్గమహర్షి. జాతకం వేయమని అడిగితే గర్గుడు Krishna డి జాతకం వేసినట్లు ఉంది భాగవతంలో ఒకచోట. గర్గుడు చెప్పిన కృష్ణనామాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు, పీతాంబరుడు, కంసధ్వంసి, విష్టరశ్రవుడు, దేవకీనందనుడు, శ్రీమంతుడు, యశోదానందనుడు, హరి, సనాతనుడు, అచ్యుతుడు, విష్ణువు, సర్వేశ్వరుడు, సర్వరూపాధరుడు, సర్వాధరుడు, సర్వగతి, సర్వకారణ కారణుడు, సంపూర్ణతముడు, పరబ్రహ్మ, గోవిందుడు, గరుడధ్వజుడు, రాధాబంధుడు, రాధికాంతరాత్మ, రాధికాజీవనుడు మొదలైనవి. ఈ పేర్లన్నీ కూడా వేదంలో ఉన్నవని చెప్పాడు ఆయన. ఈ నామాలన్నీ కూడా సర్వమంగళప్రదమైనవని కూడా చెప్పాడు. సర్వపాపాలు నాశనం చేసే మహత్తరమైన నామములివి. ఇక నీ జ్యేష్ఠ కుమారుడైన బలరాముడు గర్భ సంకర్షణం చేత కలగడం చేత అతడికి సంకర్షణుడు అని పేరొచ్చింది. ఇతడికి అంతులేకపోవడం చేత వేదాలలో అనంతుడు అని, అపరిమిత బలం ఉండడం చేత బలదేవుడు, హలాన్ని ధరించడం చేత హలి, నీలచేలధారి కనుక నీలాంబరుడు, ముసలం ధరించడం చేత ముసలి అనే పేర్లు ఇతనికి ఉన్నాయి. రౌహిణేయుడు అని, రేవతీనాథుడు అని కూడా ఇతడికి పేర్లు ఉన్నాయని గర్గుడు చెప్పాడు. అక్కడ ఉన్నవారు గర్గుణ్ణి అసలు వీళ్ళెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ అంశ ఏమిటి, జీవుడు ఎవరు? ఇన్ని కలవడం అంటే తత్వం కదా, తత్వం తెలిస్తేనే వస్తువు తెలుస్తుంది కదా, కాబట్టి తెలపండి అని అడిగారు. వాళ్లకు గర్గుడు చెప్పిన అనేక విషయాలు గర్గ భాగవతంలో ఉన్నాయి. రాధాకృష్ణులిద్దరూ కూడా గోలోకవాసులైన శ్రీదాముడు, రాధిక అనేవారు. ఆ లోకాలకు పరిపాలకులు. వాళ్ళే ఇలా జన్మించారు. ఈ విషయం తెలుపుతూ కృష్ణావతార కాలంలో వాళ్ళేమి చేయబోతున్నారో కూడా చెప్పాడు గర్గమహర్షి. బలరామకృష్ణుల జాతకర్మలన్నీ శుభముహూర్తంలో రహస్యంగా గర్గుడు జరిపించాడు. అనేక మంది యాదవులు ఆ Krishna మందిరానికి వచ్చి నందుడి ఇంట్లో ఉన్న గర్గుడికి నమస్కరించారు. వాళ్లకు ఆయన ఆశీర్వదించాడు. ఆయన శ్రీకృష్ణుని ఏకాంతానికి తీసుకువెళ్ళి అతడికి ప్రదక్షిణం చేసి నమస్కరించి స్తోత్రం చేశాడు. నీ దివ్య పాదార్చన, దర్శనం కోసమని జీవిస్తున్నాను నేను. నా తపస్సు ఫలంగా నీ దర్శనం కలిగింది. నేను కోరింది నీ దర్శనమే, ఇంకేమీ లేదు. బ్రహ్మగాని రుద్రుడు గాని వాళ్ళు సంపాదించిన శక్తులు నీ అనుగ్రహంతో సంపాదించినవే. ధర్ముడు అంటే ధర్మదేవత కూడా నీ పాదాలను ధ్యానిస్తేనే ధర్మదేవత అయినాడు. ధర్మదేవతకు సమస్త ధర్మములు నీ పాదార్చన వలన తెలిసినవే అని గర్గుడి స్తోత్ర సారాంశం. ఆయన ఇంకా Krishna ని ఒకటే కోరిక కోరాడు. నా అంతఃకరణలో ఎప్పుడు కూడా నీ పాదదర్శనం అవుతూ ఉండాలి. నీ పాద పద్మాలను ఎల్లప్పుడూ ధ్యానించే శక్తి నాకు ప్రసాదించు అని అడిగాడు. ఆ తర్వాత కొంతకాలం వరకు గర్గుడు తపస్సు చేసి కంసవధ తర్వాత Krishna బలరాములిద్దరికీ ఉపనయనం చేశాడు. దేవకి వసుదేవులు గాయత్రి మంత్రోపదేశం చేశారు. మధురలో ఉపనయనం జరిగిందన్నమాట. బలరామకృష్ణులను సాందీప మహర్షి వద్దకు విద్యాభ్యాసానికి పంపినవాడు గర్గుడే. హైహయ వంశస్థులు కోరిన ప్రకారం గర్గుడు వాళ్లకు కులగురువుగా ఉన్నాడు. ఇది ఇంతకు ముందు గాథ. ఆ వంశపు రాజైన కార్తవీర్యార్జునుడు రాజ్యానికి రాగానే మొట్టమొదట ఆయనకు వైరాగ్యం కలిగిందట. ఆయన గర్గుణ్ణి ఆశ్రయించి నాకు తీవ్ర వైరాగ్యం కలిగింది, మీరు మా కులగురువులు, నాకు మార్గోపదేశం చెయ్యండి అంటే అతడికి దత్తాత్రేయ మంత్రం ఇచ్చి దత్తాత్రేయుడిని ఉపాసన చేయమని చెప్పాడు గర్గమహర్షి. త్రిమూర్త్యాత్ముడు దత్తాత్రేయుడు, మోక్ష విద్యలో గురువు, మోక్షప్రదాత. వరాలు ఇవ్వదలుచుకుంటే త్రిమూర్తులు కలిపి ఎంత ఇస్తారో అంతా ఇవ్వగలిగిన వాడు ఆయన. కార్తవీర్యార్జునుడు తపస్సు చేసి దత్తాత్రేయుని అనుగ్రహం సంపాదించి అపరిమితమైన బలము, తేజము, కీర్తి సంపాదించాడు. మళ్ళీ రాజ్యపాలన చేశాడు. శక్తి వచ్చిన తర్వాత వైరాగ్యం మర్చిపోయాడు. జమదగ్నికి అపకారం చేసి పరశురాముడి చేతిలో వధించబడ్డాడు కార్తవీర్యార్జునుడు. కాలం ఆసన్నమైంది. దేశమంతా నాశనమైంది. యాదవులంతా పోవలసిన సమయం వచ్చింది. ఏది మార్గం అని ఆలోచిస్తున్నాడు Krishna. Krishna కి సంకల్పం కలగగానే గర్గుడు ద్వారకకు వెళ్ళాడు. అక్కడ యాదవులు ఆయనను పరిహసించి అవమానించారు. నిన్ను మా కులగురువుగా ఎన్నుకున్నాము. నువ్వు మాకేమి ఉపకారం చేశావు? జరాసంధుడు మొదలైన అనేక మంది దుర్మార్గుల చేత బాధలు పడ్డాము. నువ్వు పురుషుడివి కావు, స్త్రీవి. నీ వల్ల మాకేమీ ఉపయోగం లేదు అంటూ ఆయనను పరిహసించారు.
అందుకు ఆగ్రహించి గర్గుడు మిమ్మల్నందర్నీ నాశనం చేసే కాలయవనుడు నా వల్ల పుడతాడు అని శాపం ఇచ్చాడు. వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఆయన కాళ్ళ మీద పడితే, మీరు బుద్ధిగా ఉండి పెద్దలను గౌరవించడం నేర్చుకుంటే శ్రీకృష్ణుడు ఆ కాలయవనుణ్ణి చంపుతాడు, మీకు క్షేమం కలుగుతుంది అని శాపావసానం ప్రసాదించాడు. ఒక అప్సరస గర్గుడి దగ్గరకు వచ్చి ఆయనను సేవించుకొని ఆయన అనుగ్రహం పొందింది. యాదవులకు పెట్టిన శాపాన్ని పురస్కరించుకొని ఆ అప్సరసకొక పుత్రుడిని ఇచ్చాడాయన. ఆ పుత్రుడిని కన్న తర్వాత ఆ అప్సరస వెళ్ళిపోయింది. గర్గుడు వదిలిపెడితే ఆ పిల్లవాణ్ణి యవనరాజు తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. అతడికే కాలయవనుడు అని పేరు వచ్చింది. అతడికి ఎవరి వలన, ఎటువంటి ఆయుధం వలన బాధ లేకుండా గర్గుడు వరం ఇచ్చాడు. నారదుడి ప్రేరణతో కాలయవనుడు ద్వారకను ముట్టడించాడు. నగరవాసులను చాలా పీడించాడు. అలా పీడించమని నారదుడు కాలయవనుడికి చెప్పాడట. ఆ విధంగా పీడిస్తుంటే కాలయవనుణ్ణి Krishna మాయోపాయంతో సంహరించాడు. ఇదంతా గర్గభాగవతంలో ఉంది. ముచికుందుడు అనేవాడు ఒకప్పుడు చిరకాలం దేవతలకు యుద్ధంలో సహాయం చేసి బ్రహ్మచేత వరం పొందాడు. బ్రహ్మ ఆయనను ఏం కావాలి అని అడిగాడు. ముచికుందుడు బ్రహ్మతో నాకు చాలా కాలం అంతులేని నిద్రపోవాలని ఉంది, చాలా అలసిపోయాను అన్నాడు. బ్రహ్మ అతడికి భూలోకంలో ఒక గుహ చూపించి అక్కడికి వెళ్ళి నిద్రపో, నీకు ఎవరూ భంగం కలిగించరు అన్నాడు. అయితే ముచికుందుడు మరి ఎవరైనా వచ్చి నాకు నిద్రాభంగం చేస్తే ఏమి చేయాలి, నా నిద్ర చెడిపోతుంది కదా అంటే బ్రహ్మ ఎవరైనా వచ్చి నీకు నిద్రాభంగం చేస్తే అటువంటి వాడు నువ్వు నిద్రలేచి చూడగానే బూడిద అయిపోతాడు అని వరం ఇచ్చాడు. కాలయవనుడు ఎవరి చేత చావటం లేదు. గర్గమహర్షి పుత్రుడు వాడు. అప్సరసకు పుట్టి చాలా తేజస్సు బలము ఉన్నవాడు. Krishna కి కూడా ఈ విషయం తెలుసు. అందుకని ఒక మాయోపాయం చేత చంపదలచి కోటలోంచి బయటకు వచ్చి కాలయవనుణ్ణి చూసి పారిపోవటం మొదలుపెట్టాడు. Krishna పారిపోతుంటే కాలయవనుడు ఎక్కడికి పారిపోతావు, నిన్ను చంపందే వదిలిపెట్టను అని వెంబడించాడు. వాడు వస్తున్నాడో లేదో అని ఆగి వెనక్కు తిరిగి చూడడం, పారిపోవడం, అలా తిన్నగా ముచికుందుని గుహలోకి ప్రవేశించి Krishna ఒక బండరాయి వెనుక దాక్కున్నాడు. కాలయవనుడు Krishna ని వెంటాడుతూ గుహలోకి వచ్చేసరికి Krishna కనబడలేదు. నిద్రపోతూ ముచికుందుడు కనబడ్డాడు. నిద్రపోతున్న ముచికుందుడిని ఒక తన్ను తన్నాడు. ముచికుందుడికి నిద్రాభంగమైంది. ఎదురుగా కాలయవనుడు కనబడ్డాడు. వాడిని చూడగానే వాడు బూడిదైపోయాడు. అలా మాయోపాయం చేత కాలయవనుడు Krishna డి చేత వధింపబడ్డాడు. బ్రహ్మ ఇచ్చిన వరాన్నే ఆయుధంగా చేసుకొని వాడిని చంపాడు Krishna. ఆ ముచికుందుడు లేవగానే Krishna దర్శనం అయ్యింది. ఆయనను స్తోత్రం చేశాడు. Krishna ని స్తోత్రం చేసి Krishna లో లయం అయ్యాడని చెప్తారు. ముచికుంద నది Krishna లో కలుస్తుంది. ముచికుంద పేరే మూసీ నదిగా ప్రసిద్ధి చెందింది. మూసీ నది హైదరాబాదులో బయలుదేరి నల్గొండ జిల్లాలోని వాడపల్లి అనే గ్రామం దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది.
సంగమం మీద ఉంది ఆ గ్రామం. అక్కడ గొప్ప నరసింహాలయం ఉంది. చాలా ఎత్తుగా ఉంటుంది. అగస్త్యేశ్వరుడు అనే పేరుతో ఈశ్వరాలయం కూడా ఉంది అక్కడ. ఆ నరసింహస్వామి దేవాలయంలో ప్రొద్దున్నే పూజారి వచ్చి దీపం వెలిగించి వెళతాడు. ఆ ఆలయంలోకి గాలి కూడా ప్రవేశించే ఆస్కారం లేదు. కానీ స్వామి విగ్రహానికి ముందు సరిగ్గా ముక్కు ముందర స్వామి ముఖంలోంచి ఊర్పులొస్తాయి అని చెబుతారు. ఇది ఆ ఆలయం యొక్క విశేషం. దీపం ఆ ఊర్పులకు కదులుతూ ఉంటుంది అంటారు. అక్కడి నుండి చూస్తే క్రిందకు ఎక్కడో పాతాళంలో ఉన్నట్టుంటుంది ఆ నది. అంత లోతుగా ఉంటుంది మూసీ నది. అది అక్కడ Krishna లో కలుస్తుంది. అక్కడ Krishna దాటితే కృష్ణా జిల్లా. ఇక్కడే ఈ మూసీ నది అంటే ముచుకుందా నది Krishna లో కలవడంపై గాథతో సమన్వయం అవుతుంది. ముచుకుందుడు Krishna దర్శనం చేసుకొని ఆయనలో లయం పొందాడని చెప్పబడే ఆ కథకు అన్వయిస్తుంది ఈ విషయం. గర్గమహర్షి ఒక సంహితను కూడా రాశాడు. ధర్మశాస్త్రాలను గూర్చి చెప్పాడు. వృద్ధయజ్ఞవల్కమనే ధర్మశాస్త్ర గ్రంథంలో గర్గ మహర్షిని గురించిన ప్రశంస ఉంది. ఈ సంహితను గార్గ్యము అని కూడా అంటారు. మితాక్షర, స్మృతిచంద్రిక మొదలైనవన్నీ గర్గ సంహిత నుండే అనేక శ్లోకాలు తీసుకున్నాయని, వాటి నుండే మన సివిల్ కోడ్ అంతా తయారైందని చెబుతారు. ఋతువంతుడు అనే ఋషి ఒకరు చాలా కాలం తపస్సు చేస్తే ఒక కొడుకు పుట్టాడు. అయితే వాడు అనేకమైన దోషములతో ఉన్నాడు. వాడికి శీలం కూడా లేదు. దుష్టుడు. నేనెన్నో తపస్సులు చేసి కొడుకును కంటే వాడు ఇలా ఎందుకు ఉన్నాడు అని గర్గమహర్షిని వెళ్ళి అడిగాడట. గర్గుడు అందుకు సమాధానంగా, నీ కొడుకు దోషమేదైనా కలిగితే పరిహారం లేని రేవతి నక్షత్రంలో పుట్టాడు. అందువలన అలా జరిగింది అని చెప్పాడు. అంటే నక్షత్రం దోషయుక్తం అని కాదు ఇక్కడ. నక్షత్ర శాస్త్రమంతా ఆయనకు తెలుసు. ఏ నక్షత్రంలో పుడితే ఏం ఫలితమో, ఏ దోషాలు వస్తాయో అవి అన్నీ చెప్పాడు ఆయన. గర్గుడు పరివేష్టిత మునివర్గుడు సంపాదిత వర్గుడు భవనై సర్గుడు పరతత్వ కళామార్గుడు రక్షించుగాత మమ్మెల్లప్పుడున్. ఆయనను గురించిన విష్ణు పురాణ వాక్యం అది. కాలజ్ఞానం ఆయనకు కరతలామలకంగా ఉండేది. ఆయన పాండవులకు కూడా అనేక బోధలు చేసి వాళ్ళను అనుగ్రహించినట్లు, భారతకాలంలో అనేక పనులు చేసినట్లు ఆయన చరిత్ర చెప్తున్నది. ఈ గర్గమహర్షి Mahabharata యుద్ధంలో ధర్మాన్ని మరచి యుద్ధం చేస్తున్న ద్రోణాచార్యుడికి దర్శనమిచ్చి యుద్ధం మానమని బోధించాడు. గోదావరి తీరంలోని అంటే పశ్చిమ గోదావరి జిల్లా గరగపర్రు గ్రామం గర్గుని ఆశ్రమమని ఆయన పేరు మీదే ప్రసిద్ధి పొందింది. పృథు చక్రవర్తికి గర్గమహర్షి జ్యోతిష్య శాస్త్ర రహస్యాలను చెప్పినవాడు. కంసావధానం అనంతరం ఉగ్రసేనుడు అశ్వమేధయాగం చేయడం మొదలైన కథలన్నిటితో సహా Krishna, బలరామ, ప్రద్యుమ్న, అనిరుద్ధులు అవతారాలు చాలించిన తరువాత వజ్రనాభుడికి గర్గమహర్షి వివరించాడు. ఇదే గర్గ సంహిత పేరుతో ప్రసిద్ధి చెందింది. అనిరుద్ధుని కుమారుడు, ప్రద్యుమ్నుని మనవడు ఈ వజ్రనాభుడు. ఈ గాథ మధురాపట్టణంలో జరిగింది. ఈ గర్గ సంహితలోని శ్రీకృష్ణ సహస్రనామావళి సుప్రసిద్ధం.
ఇందులో భాష్యకారః అనే నామంలో Krishna ని పతంజలి స్వరూపంగా వర్ణించడం జరిగింది. అంతేగాక పాణిని అనే పేరు కూడా ఈ సహస్రనామాలలో ఉంది. వేదాంగాలలోని ఛందశ్శాస్త్రకర్త అయిన పింగళః పింగళ మహర్షి అనే నామం కూడా ఈ సహస్రంలో ఉంది. ఇదంతా గర్గమహర్షి బోధయే. ఇంకా పాణినీయ వ్యాకరణానికి వార్తికాన్ని రచించిన కాత్యాయనః కాత్యాయనుడు అనే నామం కూడా ఇందులో ఉంది. విశేషమేంటంటే ఈ శ్రీకృష్ణ సహస్రనామావళిలో గర్గ అనే నామం కూడా ఉంది. అనగా శ్రీకృష్ణ తత్వంలోని మహాయోగియే గర్గుడని భావం.
శ్రీమాత్రే నమః.